నమస్తే, welcome to Adam news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తణుకు నియోజకవర్గంలో మహిళా అభ్యున్నతికి కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వం. చంద్రబాబు హయాంలోనే మహిళలకు పెద్దపీట. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేస్తున్న చంద్రబాబు నాయుడు. స్త్రీ శక్తి పథకం విజయోత్సవ సభ. మహిళలకు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా గుర్తింపు తీసుకువచ్చింది స్వర్గీయ నందమూరి తారక రామారావు వల్లనే అని, అదే ఒరవడిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ మహిళా అభ్యున్నతికి కృషి చేస్తున్నారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. స్త్రీశక్తి పథకం విజయోత్సవ సభ తణుకులో కమ్మ కళ్యాణ మండపంలో గురువారం నిర్వహించారు. ఈ సభలో ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో తొంభై శాతం హామీలను మొదటి ఏడాదిలోనే అమలు చేశారని, ఇంట్లో ఉండే మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలనే ఉద్దేశంతో రెండు రూపాయలకే బియ్యాన్ని నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టారని అన్నారు. అనంతరం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు మహిళలకు డ్వాక్రా సంఘాల పేరుతో మహిళా అభ్యున్నతికి కృషి చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఐనంపూడి శ్రీదేవి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రోజారమణి, తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు సిరిగిరెడ్డి రాజ్యలక్ష్మి, చేనేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ వావిలాల సరళాదేవి, అత్తిలి, తణుకు ఏఎంసీ చైర్మన్లు దాసం ప్రసాద్, కొండేటి శివ తదితర కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సభ అనుకున్నాం, సంకల్పించాం.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నిన్నటి నుంచి చాలామంది బాగా వర్షం వస్తుందండి, ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు, ఇప్పుడు అనవసరం ఏమో, నాలుగు రోజులు ఆగి పెడదాం అని అంటూ ఉన్నారు. కానీ సంకల్ప బలం మీ ఆశీస్సులతో ఈరోజు ఈ సమావేశానికి పెద్ద ఎత్తున మీరందరూ కూడా రావటం చాలా సంతోషం. ఈరోజు ఈ హాలు ఇక్కడే కాకుండా కింద కూడా నేను వెళ్ళాను, ఆ స్క్రీన్ కూడా పెట్టాల్సింది కనిపించేది అందరికీ కూడా. కింద ఉన్నటువంటి నియోజకవర్గ మహిళా మనులు, ఆడపడుచులందరికీ కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఈరోజు ఈ స్త్రీ శక్తి సమావేశం ద్వారా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువశాఖ యువ యువ మంత్రివర్యులు లోకేష్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో ఏ విధంగా మన ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల మన మహిళలందరూ కూడా ఒకసారి మాట్లాడుకుని మనందరం కూడా ముగి తర్వాత భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ సమావేశాన్ని నిర్వహించవలసిందిగా కోరుచున్నాను.